Dear friends, law of attraction తో డబ్బు మరియు సంపద, ఆరోగ్యం, యవ్వనం, పేరు ప్రఖ్యాతులు, ఇంకా రాజకీయంలో రాణించటం దగ్గర నుంచి వ్యాపారంలో కోటీశ్వరులు అవటం దగ్గర నుంచి ఈ ప్రపంచంలో మనం ఏది కోరుకుంటే అది ఎలా పొందాలో లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా తెలుస్తుంది. మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తో ప్రపంచ కుబేరులు, రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్స్, స్పోర్ట్స్ లో ఉన్నవాళ్ళు, ఇంకా బిజినెస్ రంగంలో ఉన్నవాళ్ళు ఎలా ఇది ఉపయోగించుకున్నారు? మరి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కి ఏంజల్స్ కి సంబంధం ఏంటి? ఏంజల్స్ ఎవరు? ఇలాంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ విజయవాడ 22 ఫిబ్రవరి, ఈ నెల ఫిబ్రవరి 22వ తేదీన విజయవాడలో కోటీశ్వర్లు అయ్యే బిజినెస్ వర్క్ షాప్ మనం కండక్ట్ చేస్తున్నాం. అసలు ఎలా అవ్వాలి, అప్పుల నుంచి ఎలా బయటపడాలి, మనం లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, ఆర్చేంజల్ రాఫెల్, నితికా ఏంజల్, గార్డియన్ ఏంజల్స్ ని ఎట్లా కోరుకుంటే పనులు జరుగుతాయి, మన మైండ్ సెట్ ఎట్లా ఉండాలి, ఆరోగ్యాన్ని ఎట్లా పొందాలి, మనం ఉంటున్న ఏరియాలో పేరు ప్రఖ్యాతులతో ఎలా ఎదగాలి, ఇలా అనేక అంశాలు ఆ క్లాసులో ఒక్కొక్కరికి పర్సనల్ గా కూడా ప్రాబ్లమ్స్ అన్ని పరిష్కారాలు ఇచ్చి ప్రత్యేక హీలింగ్ చేయడం జరుగుతుంది. ఈ క్లాస్ కి ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా అటెండ్ కావచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఫిబ్రవరి 22వ తేదీ ఆదివారం విజయవాడలో ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ క్లాస్ కి ముందుగా బుక్ చేసుకోవాలి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. అదేవిధంగా మనం మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఫిబ్రవరి ఎండింగ్ అంటే మార్చి 1 తారీఖు నుంచి 3 రోజుల పాటు, మార్చి 1, 2, 3 3 రోజుల్లో ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుంచి 6:30 వరకు అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ప్లస్ ఏంజల్స్ ని ఎలా ప్రేయర్ చేసుకోవాలి, ఎలా కోరుకోవాలి, ఇంకా అనారోగ్యం నుంచి ఎలా బయటపడాలి, మనలో పెరిగిపోయిన ఆ నెగిటివ్ బ్లాక్స్ ని రిమూవ్ చేసి ఆకర్షించే వాటిని ఎలా శుద్ధి చేసుకుని ఆకర్షించాలి, అదేవిధంగా ఇంట్లో ఉన్న నెగిటివ్స్ ని ఎలా తొలగించుకోవాలి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ఎలా బయటపడాలి, అప్పుల నుంచి, విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ ఎట్లా చేయాలి, ఇలా అన్ని కవర్ చేయడం జరుగుతుంది. ఈ క్లాస్ కి, మెడిటేషన్ క్లాసెస్ కి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ నెలాఖరులోగా ముందుగా బుక్ చేసుకోవాలి. ఇంకా మనం హైదరాబాద్ లో మార్చి 15వ తారీఖున ఈ కోటీశ్వర్లు అయ్యే బిజినెస్ క్లాస్ వర్క్ షాప్ ని కండక్ట్ చేస్తున్నాం. ఎలా కోటీశ్వర్లు అవ్వాలి, అలా ఎలా అభివృద్ధి చెందాలి, అనేక మందికి ఆరోగ్యం, సంపద, డబ్బు ఎలా చేకూరుతాయి, బిజినెస్ పెట్టాలనుకుంటున్నాం, ఇన్వెస్ట్మెంట్ ఎట్లా ఆకర్షించాలి, ఇప్పుడు వరకు పడుతున్న బాధల నుంచి ఎలా బయటపడాలి, ఈ నెగిటివ్స్ నుంచి ఎలా రిమూవ్ చేసుకోవాలి, ఇట్లా ప్రత్యేక వర్క్ షాప్ ఉంటుంది. మిలీనియర్ క్లాస్ అంటే సంపన్నులయ్యే మైండ్ సెట్ ని మన విశ్వంలోకి ఎలా పంపించాలి, అందుకు గార్డియన్ ఏంజల్స్ ని, ఆర్చేంజల్ రాఫెల్ ని, నితికా ఏంజల్ ని మనం ఎలా కోరుకోవాలి, ఉదయం నుంచి నైట్ దాకా మనం చేస్తున్న పనుల్లో అలా ఎలా చేయకుండా ఎలా చేస్తే మనం వర్కౌట్ అవుతుంది, అలా మైండ్ సెట్ మార్చే కోటీశ్వర్ల బిజినెస్ వర్క్ షాప్ ని కండక్ట్ చేస్తున్నాం. మార్చి 15వ తారీఖు హైదరాబాద్ లో మనం కండక్ట్ చేస్తున్నాం. దానికి ఇంట్రెస్ట్ ఉన్నవాడు ముందుగానే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ కూడా బుక్ చేసుకోవచ్చు, ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం 1-to-1 personal class conduct చేస్తుంటాం. విడిగా పర్సనల్ గా వాళ్ళ సమస్యలు గురువుతో డైరెక్ట్ గా ఫేస్ టు ఫేస్ కూర్చుని వాళ్ళకి మాత్రమే విడిగా ఒక సెలబ్రిటీ అవ్వాలన్నా, ఒక బిజినెస్ మ్యాన్ బిజినెస్ ఉమెన్ అవ్వాలన్నా, సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా అతిపెద్ద కంపెనీలో ఎంఎన్సీ అంటే అతిపెద్ద ఎంఎన్సీ కంపెనీ వరల్డ్ వైడ్ గా, అందులో కంపెనీ CEO దగ్గర నుంచి ఏ స్థాయికైనా మనం కోరుకునే ఎక్కువ ప్యాకేజీతో ఎలా కోరుకోవచ్చు, ఆల్రెడీ చేస్తున్న బిజినెస్ లో ఎట్లా అచీవ్ అవ్వాలి లాభాల బాటలోకి, కొత్త బిజినెస్ పెట్టాలంటే ఎట్లా కోరుకోవాలి విశ్వాన్ని, అడ్వాన్స్డ్ ఆ విజువలైజేషన్ ఏంటి, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ దగ్గర నుంచి అడ్వాన్స్డ్ HO'OPONOPONO దగ్గర నుంచి ప్రత్యేకంగా నెగిటివ్ బ్లాక్స్ రిమూవ్ అవడానికి హీలింగ్స్ దగ్గర నుంచి అన్ని కవర్ అవుతాయి. ఆ వర్క్ షాప్ లో కోటీశ్వర్లు అయ్యే వర్క్ షాప్ లో కానీ, ఈ మెడిటేషన్ క్లాసెస్ కానీ, విజయవాడ జరిగే క్లాసెస్ కానీ, లేకపోతే పర్సనల్ క్లాసెస్ కానీ, ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉందో ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా అపాయింట్మెంట్ చేసుకుని బుక్ చేసుకోవాలి. సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, లా ఆఫ్ అట్రాక్షన్ తో డబ్బు మరియు సంపద, సంపూర్ణ ఆరోగ్యం, హోదా, పదవి, సమస్తం ఈ ప్రపంచమే మనకు సహకరించేలాగా ఎలా వర్కౌట్ అవుతుంది, అసలు లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి? తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం, ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. ఆకర్షణ సిద్ధాంతం, ఆకర్షించటం. నువ్వు ఏమని ఆకర్షిస్తావో దాన్నే ఈ ప్రపంచం నుంచి పొందుతావు. గ్రావిటీ కారణంగా ఆలోచనలు ఆ విశ్వంలోకి వెళ్ళి పైకి వెళ్ళి తిరిగి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అదే మనకు వస్తుంది. మనం ఇప్పుడు ఇలా జీవిస్తున్నామంటే వేరెవరు కారణం కాదు. మనం తెలియక ఏం చేస్తాం, ఇతరుల మీద నిందలు వేసేస్తుంటాం. వాళ్ళ వాళ్ళే, చుట్టాల వాళ్ళే, ఇంట్లో వాళ్ళ వాళ్ళే, లేకపోతే పలానా వాళ్ళ వాళ్ళే డెవలప్ అవుతులేదంట. అది నిజమైపోతా ఉంటుంది. నువ్వు డెవలప్ అవటానికి వేరెవరు కారణం కాదు, నీ మైండ్ సెట్ మాత్రమే కారణం. నాకే కష్టాలు వచ్చి పడ్డాయి, నాకే కర్మ కాలిపోయింది, నాకే ఇలా ఉన్నాయి, నాకు తెలివి లేదు అని ఈ నెగటివ్ మాటలు అంతా కూడా మాట్లాడేసుకుంటూ వాళ్ళని వాళ్ళని హింసించుకుంటూ ఏడుస్తూ రోధిస్తూ అవన్నీ కోల్పోతూ ఉంటారు. అందుకే గురువు లేని విద్య గుడ్డిదనేది. లా ఆఫ్ అట్రాక్షన్ లో ప్రముఖులంతా ఇప్పుడు ప్రపంచాన్ని పరిపాలి అత్యంత కుబేర్లుగా ఉన్న వాళ్ళంతా లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకున్న వాళ్ళే, మరేదో ఉపయోగించుకుని ఆ స్థాయికి వెళ్ళలేదు. మన తెలుగు రాష్ట్రాల్లో ఒక జిఎం రావు శంషాబాద్ ఎయిర్పోర్టు, ఢిల్లీలో ఇంటర్నేషనల్ ఇందిరాగాంధీ ఎయిర్పోర్టు కట్టినటువంటి ఆయన, ఒకప్పుడు normal people law of attraction నేర్చుకున్న తర్వాతే ఆయన ఆ స్థాయికి వెళ్ళాడు. ఒక ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ప్రధానమంత్రుల దగ్గర నుంచి, స్పోర్ట్స్ రంగంలో, సినిమా రంగంలో మీరు చూస్తున్నారు అనేక రంగాలు. వీళ్ళంతా కేవలం విశ్వాన్ని నేను విజువలైజేషన్ చేసుకున్నాను, కోరుకున్నాను అని అడ్వర్టైజ్మెంట్లే కాదు, డైరెక్ట్ గా మీడియా ముందు మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇదంతా మనం మైండ్ పక్కన పెట్టేస్తాం. కర్మ అంటారు, ఎవరో అదేదో మీకు పట్టింది అంటారు, ఇంకోటి ఏదో ఉంటా ఇవన్నీ కారణాలు చెప్పినప్పుడు వాటిని నమ్మేసి ఆ మూఢనమ్మకాలు ఉండిపోతాం. కానే కాదు, మీలో ఒక అంతులేని మేధస్సు ఉంది, దైవ శక్తి ఉంది. దానికి మీరు ఏం చూపిస్తున్నారు దాన్ని తీసుకొస్తుంది ప్రపంచం నుంచి. సో లా ఆఫ్ అట్రాక్షన్, తెలుగులో ఆకర్షణ. నువ్వేం ఆకర్షిస్తున్నావు, ఏం చూస్తున్నావు? ఒక యాక్సిడెంట్ చూస్తే దాన్ని విపరీతంగా పెయిన్ గా తీసేసుకుని అనేక మందికి ఫోన్లో చెప్పి దాని గురించే రోజంతా మాట్లాడినప్పుడు మరొక యాక్సిడెంట్ జరగటమో చూడటమో, ఆ వ్యక్తికే యాక్సిడెంట్ జరగటమో జరుగుతుంది. సో ఏం చూస్తే దాన్ని పొందుతావు? భగవద్గీతలో చూడండి, యద్భావం తద్భవతి. నీ ఆలోచనలు ఏం రిలీజ్ చేస్తున్నావో డే అంతా దాన్ని నువ్వు తిరిగి పొందుతావు. ఆకర్షణ, తెలుగులో ఆకర్షించటం. ఒక రైతు పంట వేసి ఆ పంట పండుతుంది, లాభాలు వస్తుందని దాన్ని ఆ పొలం చుట్టూ రోజు వెళుతూ నీళ్లు పెడుతూ ఎరువులు వేస్తూ చేస్తూ ఉంటారు. అద్భుతం. మన రోజు కష్టాల గురించి మాట్లాడుతూ ఆ కష్టాల గురించి చుట్టాలతో, అయిన వాళ్ళతో, ఫ్రెండ్స్తో, ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేస్తూ వాటిని కొండలేక ఆకర్షిస్తున్నాం. నీ మైండ్ సెట్. మరి నాకున్న కష్టాలు అది నిజమే కదా సార్? నిజమే. నువ్వు ఉన్న కష్టాల్ని మళ్ళీ ఎక్కువైపోయాయని రోధిస్తూ ఉన్నప్పుడు నువ్వు కొండలాగా పెంచుతున్నావు. ఒక రైతు పంటని ఆ పురుగుల మందులు, ఎరువులు జల్లి ఎలా పంటను అభివృద్ధి చేస్తుంటాడో ఆ చీడ నుంచి రక్షించడానికి ఈ చీడ అనే నెగిటివ్స్ ని నువ్వు మళ్ళీ మాట్లాడుతూ దాన్ని పెంచుతున్నావు. ఈ కష్టాలు తాత్కాలికమే. చీకటి తర్వాత వెలుగు వస్తుంది, పగల తర్వాత చీకటి వస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో ఆ వ్యక్తికి సంబంధం లేకుండా కొన్ని నెగిటివ్ శక్తులు, నెగిటివ్ అనే ఆ నరదిష్టి దగ్గర నుంచి అనేక నెగిటివ్ శక్తులు ఈ ప్రపంచంలో ఉంటాయి. ఆ ప్రదేశాల్లోకి వెళ్ళినప్పుడు అవి అనుకోకుండా ఒక కోట్ల రూపాయలు సంపదతో జీవించారు, కొలాప్స్ అయిపోయారు అంటూ ఉంటాం. నెగిటివ్ అనేది, ఒక నరదిష్టి అనేది అత్యంత పవర్ఫుల్. అందుకని ఆ నరదిష్టి తగలకుండా, ఆ ఇంట్లోకి నెగిటివ్స్ రాకుండా ఏంజల్స్ అనేవి చాలా పవర్ఫుల్. యూనివర్స్ దగ్గర ఏంజల్స్ చాలా లక్షల్లో ఉంటాయన్నమాట. ఒకరికి సమాచారం ఇవ్వటానికి, ఒకరికి ప్రొటెక్షన్ ఇవ్వటానికి, ఇంకొకటి విశ్వశక్తి అబాండెన్స్ తెలియచేయటానికి, ఆ ఇంటికి ఆ వ్యక్తికి రక్షణగా ఉండటానికి అనేక ఏంజల్స్ యూనివర్స్ ను కోరుకోవటం ద్వారా ఆ శక్తివంతమైన ఏంజల్స్ కి మరణం ఉండదు. వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంటూనే ఉన్నాయి, అదే వయసుతో ఉంటున్నాయి, వయసు అవ్వట్లేదు, మరణించట్లేదు, ఆ శక్తి తగ్గదు. ప్లస్ వాహనాలు అవసరం లేదు, క్షణాల్లో మెరుపు వేగంతో కనురెప్ప పాటలో ప్రొటెక్షన్ ఇస్తాయి వచ్చి కోరుకోగానే. అంత వేగంగా, అంత తొందరగా సహాయం చేసే ఏంజల్స్ అనేవి వేరే ఎక్కడా కూడా ఈ ప్రపంచంలో విశ్వలోకాల్లో లేవు. అంత శక్తివంతమైన ఏంజల్స్ ఎప్పటికీ ఉంటాయి. విశ్వశక్తి ఎప్పటికీ ఉంటుంది. యూనివర్సు సర్వకాలాలు ఎల్లకాలాలు ఉంటుంది. ఆ యూనివర్స్ ని మించిన శక్తి మరొకటి పుట్టదు, ఉండదు, లేనే లేదు. ఆ విశ్వంలోకి మనం పంపించే ఆలోచనలు మనలో ఉన్న సోల్, మన ఆత్మ, దానికి మరణం లేదు. ఏంజల్స్ కి మరణం లేదు, విశ్వానికి మరణం ఉండదు. విశ్వమే ఈ భూమిని, సూర్యుని, చంద్రుని, కోట్ల నక్షత్రాలు అన్నిటిని నడిపిస్తుంది. ఇంకా చాలా పెద్దది విశ్వం. ఆ విశ్వంలో ఇవన్నీ కూడా విశ్వశక్తి యొక్క ఆధీనంలోనే పనిచేస్తున్నాయి. అలాంటి విశ్వశక్తిని వదిలిపెట్టి మనం ఎవరి సహాయమో చుట్టూ వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటాం. వాళ్ళ మైండ్ స్థిరంగా ఉంటుందో ఎప్పుడు మారిపోతుందో తెలియదు. ఎప్పటికీ మారని కులం, మతం, ఈ యొక్క ఏమీ సంబంధం లేని, ఏమీ పట్టించుకొని అందరినీ ఒకేలాగా, అన్నిటినీ ఒకేలా చూసే మహోన్నతమైన విశ్వశక్తిని వదిలిపెట్టి మనం వేరే వేరే వ్యక్తుల చుట్టూ టైం పాస్ కోసం, లేకపోతే వాళ్ళు చేస్తారని రోజుల తరబడి సంవత్సరాల పడి సహాయం కోసం తిరుగుతూ ఉంటారు. చేయరు. నువ్వే సృష్టించుకోవాలి. నీ జీవితాన్ని ఎలా కావాలో నువ్వే నీ కథని రాసుకోవాలి. ఆ కథ చరిత్ర సృష్టించాలి. నీలో అంతులేని తెలివితేటలున్నాయి. ఒక థామస్ ఎడిసన్ కరెంటు కనిపెట్టారు. స్కూల్ నుంచి గెంటేసిన ఆయన, గేదెలను కాసుకునే వ్యక్తి, చనిపోవాలనుకున్న వ్యక్తి అన్ని స్టూడియోలకు తిరిగి ఏదో ఒక పాత్ర ఇవ్వమని అడిగితే స్టూడియోల ముందు గెంటేసి ఉమ్మేసినటువంటి హార్నాల్డ్ ఈ రోజు యాక్షన్ మూవీగా ప్రపంచానికి పరిచయం అయ్యాడు. చెప్పులు కుట్టిన అబ్రహాం లింకన్ అందరు హేళన చేశారు, అమెరికా అధ్యక్షుడయ్యాడు లా ఆఫ్ అట్రాక్షన్ ఉపయోగించుకుని. చిరంజీవి కొడుకు రామ్ చరణ్, మీరు వినే ఉంటారు యూట్యూబ్ లో ఆయన మాట్లాడింది. అలాగే చంద్రబాబు నాయుడు, మోడీ గారు, సచిన్ టెండూల్కర్ దగ్గర నుంచి రీసెంట్ గా చిరంజీవి మూవీ శంకర్ వరప్రసాద్ లో యూనివర్స్ గురించి మాట్లాడారు. అంటే ఇది సత్యం. దీన్ని ఉపయోగించుకుంటే ఏ శక్తి, చెడు శక్తి మీకు అడ్డు రాదు మీ జీవితానికి, మీ కుటుంబానికి. ఏంజల్స్ ని అడగాలి, గార్డియన్ ఏంజల్స్ ని. మా ఇంటి చుట్టూ రాత్రుళ్ళు మీరు ఇబ్బంది పడతా ఉంటే, చిన్నపిల్లలు ఏడుస్తా ఉంటే, ఆ ఇంట్లో నెగిటివ్ శక్తులు వచ్చి ఇంట్లో గొడవలు అవుతా ఉంటే, సంపద డబ్బు రాకపోక ఆ ఫేసులన్నీ అనారోగ్యకరంగా మారిపోయి ఇబ్బందులు పడతా ఉంటే, ఆ విశ్వశక్తిని చాలా ప్రేమతో, నమ్మకంతో గార్డియన్ ఏంజల్స్ ని మా ఇంటికి పంపించి మా ఇంట్లో ఉన్న నెగిటివ్ అంతా తీసి మా కుటుంబానికి రక్షణగా ఉంచినందుకు thank you universe అని 108 సార్లు చెప్పినప్పుడు ఆ ఇల్లు డెవలప్ అవుతుంది. పిల్లలకు ఉద్యోగం రావట్లేదా, పూజలు చేసి రకరకాలుగా ఎన్నో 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 మతాల్లో అన్ని దేవుణ్ణి పూజించానండి అంటూ ఉంటారు. దేవుణ్ణి వ్యతిరేకించొద్దు, దైవ దూషణ చేయొద్దు, మనం కృతజ్ఞత చెప్పాలి. Thank you God, నాకు అన్ని ఇచ్చావు. అట్లా దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ విశ్వాన్ని మనం నమ్మి సర్వం నువ్వే. ఈ రోజు నుంచి ఈ ప్రపంచంలో నేను ఏం అవ్వాలో నా జ్ఞానాన్ని వెలికి తీసేలాగా నా ఆత్మని నువ్వు ఆదేశిస్తావు. నాకు ఎక్కడికి వెళ్ళినా ఏంజల్స్ ని రక్షణగా ఉంచుతావు. ఆర్చేంజల్ రాఫెల్ ఖడ్గంతో, గోల్డెన్ కత్తితో నా చుట్టూ నాకు చెడు తగులుతున్న చెడు శక్తులన్నీ, నాకు అడ్డొస్తున్న వాటిని నేను డెవలప్ అవ్వకుండా, ఆరోగ్యంగా ఉండకుండా, ఉద్యోగంలో ప్రమోషన్ రాకుండా, డబ్బు రాకుండా, లేకపోతే ఇంకా ఏం కోరుకుంటున్నానో అవన్నీ ప్రపంచంలో నుంచి నాకు రాకుండా అడ్డు తగులుతున్న చెడుని అంతం చేసి ఆ రహదారులు, సంపదల మార్గాలు నాకు ఓపెన్ చేస్తావు ఆర్చేంజల్ రాఫెల్. Thank you. విశ్వశక్తి ఆశీస్సులతో ఏంజల్స్ నాకు రక్షణగా ఉన్నారు. ఈ రోజు నుంచి నా జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం. నీ ఆలోచనలను, నీకు రేపటి భవిష్యత్తు ఎలా కావాలో నువ్వే సృష్టికర్తగా, నువ్వే డైరెక్టర్గా, నువ్వే నిర్మాతగా, నువ్వే యాక్టర్గా, నువ్వే స్క్రీన్ ప్లే కథ, సమస్తం నీ కథ అన్నప్పుడు ఎంత అద్భుతంగా నువ్వు రేపటి భవిష్యత్తును సృష్టిస్తావో ఈ ప్రపంచం నీకు నీ కళ్ళ ముందు మోకరిల్లుతుంది. అంతేకాకుండా మనం పక్క వాళ్ళని చూసి ఏడవటం, అభివృద్ధి చెందుతున్న వ్యక్తులను చూసి కుళ్ళుకోవటం, బాగున్న వ్యక్తులను చూసి అసూయ చెందటం, ఇలాంటివి చేస్తే లా ఆఫ్ అట్రాక్షన్ నీకు అదృష్టం రాకుండా, ఆరోగ్యం రాకుండా, సంపద రాకుండా, డెవలప్ అవనీయకుండా ఆ కుళ్ళు ఏం చేస్తుంది? పాతాళానికి తొక్కేస్తుంది. మనకంటే బాగున్న వాడిని అప్రిషియేట్ చేయాలి. ప్రేమ, నిజాయితీ, స్వార్థం లేనితనం, అసూయ లేనితనం, స్వచ్ఛమైన మనసుతో ఉన్నప్పుడు నువ్వు విశ్వంతో కనెక్ట్ అవుతావు. అంటే ఆ యొక్క దేహం లోపల, ఆత్మ లోపల ప్రేమను, నిజాయితీని నింపాలి. అసూయను కాదు, కుట్ర పనటం కాదు, ఒకరిని కావాలని నాశనం చేసే ఆలోచనలు గాని, కుట్రలు చేయటం గాని విశ్వశక్తికి వ్యతిరేకం అన్నమాట. పవిత్రమైన మనసుతో నీ దేహంలో ఆ నెగటివ్స్ అనే కుళ్ళిని కడిగేసి, క్లీన్ చేసేసి, హోపోనోపోనో చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you. నాలోని దేహంలో ఉన్న మలినాలన్నింటినీ కూడా శుద్ధి చేయవ నాలోని దైవశక్తి అనంత విశ్వం మేధస్సు నా దేహాన్ని కొత్తగా తయారు చేస్తావు. ఆ దేహంలో సంపదలు, రాజమార్గం, అత్యంత గొప్ప వ్యక్తిగా అనేక మందికి ఇన్స్పిరేషన్ చెందేలాగా అటువంటి జ్ఞానాన్ని, అంతులేని శక్తి సామర్థ్యాన్ని నువ్వు ఇస్తావు అంటూ ప్రేమతో పదే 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 విశ్వగురువు ద్వారా మీరు నేర్చుకుని కొత్త లైఫ్ ని సృష్టించుకుని ప్రపంచం ఆశ్చర్యపోయేలాగా చెప్పులు కుట్టుకుని అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడైనప్పుడు ప్రపంచంలోని అనేక సంపన్నులు ఆశ్చర్యపోయారు. కొన్ని నెలల పాటు కోలుకోలేదు. అంటే విశ్వశక్తిని తలుసుకుంటే ప్రతిదీ సాధ్యమే. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతిదీ పొందే రైట్ కలిగి ఉన్నారు. ఇది నా జన్మ హక్కు అని చేతులు పైకెత్తి చెప్పమని అనంత విశ్వశక్తి చెబుతుంది. విశ్వాన్ని నమ్మిన తర్వాత, ఏంజల్స్ మీకు ప్రొటెక్షన్ గా ఉన్న తర్వాత వేరెవరు మోసం చేయలేరు, ఏ శక్తి మీకు అడ్డు రాదు. ఆ నెగిటివ్ అన్ని కట్ చేస్తూ ఏంజల్స్ మీకు రహదారులు, సంపదల ద్వారాలు ఓపెన్ చేస్తుంది. మీరు నమ్మినప్పుడు రేపటి భవిష్యత్తు ఎంత బాగుండాలో, ఏ రంగంలో అడుగు పెడితే డెవలప్ అవుతామో, ఏం చేయాలో సమస్తం విశ్వశక్తి మనకి ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ ప్రాపంచిక శక్తులను, మనీని, సంపదలను, భూమిని, నిధి నిక్షేపాలను, సూర్యచంద్రులను, సమస్తాన్ని, విశ్వలోకాలు అన్నిటినీ మనకు అనుకూలంగా పునఃసృష్టి చేస్తూనే ఉంటుంది. అట్లా కృతజ్ఞతలు, రోజంతా కృతజ్ఞతలు చెప్తూ, ఎవరిని చూసి కుళ్ళుకోకుండా అభినందనలు చెప్తూ, కంగ్రాచులేషన్ చెప్తూ, ఎవరైనా డెవలప్ అయితే మనం సంతోషిస్తూ, వాళ్ళని అభినందిస్తూ, ఆ సంపదలను మీరు అంత బాగా చక్కగా అంత తెలివితేటలు సంపాదిస్తున్నందుకు, డెవలప్ అవుతున్నందుకు, నేను డెవలప్ అయినంత సంతోషంగా ఉందని అభిమానం చెప్పాలి, అభినందనలు చెప్పాలి. అంటే లోపల హృదయం సంతోషంగా ఉండాలి. ఎవరిని చూసి కులుకోకూడదు, కుట్రలు చేయకూడదు, అసూయ చెందకూడదు. అలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తి తొందరగా విశ్వంతో కనెక్ట్ అవుతారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంటుంది. అలా అడిగిన వెంటనే అద్భుతాలు జరుగుతాయి అన్నమాట. లోపల కుట్ర పెట్టుకుంటే ఈ దేహం కాలిపోతుంది. ఈ దేహాన్ని మీరే అనారోగ్యకరంగా మార్చేస్తున్నారు. ఎందుకు? అసూయ చెందుతూ, కుట్ర చెందుతూ, రోధిస్తూ, ఏడుస్తూ, ఎప్పుడు గొడవలు చేస్తూ ఉంటే ఆ దేహం అంతా కూడా తొందరగా క్లాట్స్ ఏర్పడి అనారోగ్యం పాలవుతుంది. ప్రేమను నింపాలి ఆ దేహంలో, విశ్వాసాన్ని నింపాలి, మంచి మాటలు నింపాలి, అభినందనలు నింపాలి, అభినందనలు చెప్పాలి, అన్నిటిని చూసి కృతజ్ఞతలు చెప్పాలి. ప్రతి ఒక్కరిని మంచిగా మాట్లాడాలి. ఎవరు మన వల్ల ఈ సమాజంలో కానీ ప్రపంచంలో కానీ మన ద్వారా ఎటువంటి హాని జరగకూడదు. అప్పుడే విశ్వం మనకి ప్రపంచాన్ని మనకు అనుకూలంగా మారుస్తుంది. అట్లా మీరు కోరుకున్న ప్రతి కోరిక మీ కుటుంబంలో, మీ బిడ్డలు, మీరందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యంతో, నిత్యం యవ్వనంతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, ఏంజల్స్ రక్షణలో చాలా సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వమేధస్సుని ఒక విశ్వగురువుగా ప్రేమతో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. ఈ రోజు నుంచి మీ జీవితాల్లో ఆ అనంత విశ్వశక్తి వెలుగులు నింపాలని, సంపదలు, డబ్బులు లోటు లేకుండా మంచి జాబులు పొందుతూ మీ కుటుంబంలో మీ బిడ్డలు మ్యారేజ్ విషయంలో కానీ అన్నిటిలో శుభాలే జరగాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so.